ఉన్న ఎండోమెంట్ మినిస్టర్ సోదరిమణి కొండ సురేఖ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నా. సోదరులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, లైబ్రరీ కమిటీ చైర్మన్ మల్లేశం గారు, ఈ రోజు అందరినీ కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతూ, మరి మిత్రులు, ఈ రోజు మరి ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మిత్రుడు సోదరుడు నరేందర్ రెడ్డి గారిని బలపరచడానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసే కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే వచ్చినటువంటి నాలుగు జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పోటీ చేసిన అభ్యర్థులు, ఇతరత్ర గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈరోజు నరేందర్ రెడ్డి గారిని బలపరిచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. మొన్న భారతీయ జనతా పార్టీ నామినేషన్ వేసే రోజు అడుగుతా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ అర్బన్ నక్సలైట్లను ప్రోత్సహిస్తా ఉందని. ప్రజాస్వామిక పార్టీ ఎప్పుడు కూడా ప్రగతిశీల భావాలు కలిగితే అర్బన్ నక్సలైట్ల పేరు మీద ఒక ముద్రేసి వాళ్ళను అణిచివేయాలని చూసేటువంటి ఈ మతతత్వవాదులు ఇలా వాళ్ళ ఎజెండాతోటి ముందుకు వస్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర నాయకుడు రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గం ఈ రోజు అనేకమైనటువంటి నిరుద్యోగ సమస్యల్ని పరిష్కారం చేస్తూ 55,000 ఉద్యోగాలు ఇచ్చి భవిష్యత్తు క్యాలెండర్ రిలీజ్ చేసి అనేక కార్యక్రమాలు చేసే సందర్భంలో చాలా కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి కేటగిరేషన్, బీసీలకు సంబంధించిన కుల లెక్కలకు సంబంధించి అనేక అంశాలను ఈ రోజు చేపట్టే సందర్భంలో జరుగుతున్న ఈ ఎన్నిక మీ అందరి ఆశీర్వచనంతో, ముఖ్యంగా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ అందరూ కూడా ఈరోజు మరి తప్పకుండా మన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని అపూర్వమైన మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతూ, చాలా మంది అతిథులు ఉన్నారు, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా సోదరుని కోరుతా ఉన్నాను.